హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఆయురారోగ్యాలతో సుఖంగా సంతోషంగా జీవించాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఈరోజు నేను అల్లీపురం డబ్బింగ్ యార్డ్ దగ్గరికి వచ్చానండి. ఈ డబ్బింగ్ యార్డు మామూలుగా బోడిగోడ, నెల్లూరులో బోడిగోడ తోటలో ఉండేదన్నమాట. ఎన్నో సంవత్సరాల నుంచి ఉండేది. మరి ఎందుకో మరి అక్కడి నుంచి తీసేసి అల్లీపురం పెట్టారు. అల్లీపురం కూడా దగ్గరే, కొంచెం బైపాస్లోనే ఉంటుంది అల్లీపురం. అదే ఒక చిన్న ఊరు అనమాట. అక్కడ పెట్టారు. సరే అని నేను తర్వాత నేను బోడిగోడ తోట పోయినప్పుడంతా చూస్తూ ఉంటాను, ఎక్కడ పోయారబ్బా వీళ్ళు అట్లా అట్లా అనుకుంటా ఉంటే, ఒకసారి నేను వెళ్ళేటప్పుడు చెత్త బండి తీసుకెళ్తారు కదా, వాళ్ళని అడిగాను అనమాట, ఎక్కడ ఎక్కడ పెట్టారు డబ్బింగ్ అంటే అల్లీపురంలో పెట్టారమ్మా అన్నారు. సరే ఇంకా రంజాన్ వచ్చేసింది, నేను పోలేకపోయాను ఇంకా. సరే ఇంకా ఈరోజు అల్లీపురం వెళ్దామని చెప్పి బయలుదేరాను. మంచి ఎండ ఈరోజు అయితే 46 డిగ్రీస్ ఉందంటే ఎండ. అయినా కూడా ఒకసారి మనం అనుకున్నాం కదా వెళ్ళేసి వద్దాంలే అనేసి బయలుదేరాను నేను. ఇక్కడంటే వీళ్ళు ఉన్నారు కదా, ఇదంతా డబ్బింగ్ అంటే తెలుసు కదా, ఊర్లో ఉన్న చెత్త అంతా తెచ్చి ఒక దగ్గర వేస్తారనమాట. వీళ్ళందరూ ఏం చేస్తారంటే అక్కడ ఉన్న చెత్తలో ఏదైనా ప్లాస్టిక్ సామాన్లు ఏదైనా ఉంటాయి కదా, అవన్నీ ఏరుకొని షాపులకి వేసుకుంటే వాళ్ళకి డబ్బులు వస్తాయన్నమాట. వీళ్ళు ఏం చేస్తారు, పొద్దున్న 7 గంటలకు వెళ్ళిపోతారనమాట ఇక్కడికి. వెళ్ళిపోయేసి సాయంత్రం 5 వరకు అక్కడే ఉంటారనమాట. చెత్త బండ్లు వస్తూ ఉంటాయి కదా ఊళ్ళో, నెల్లూరులో ఉన్న చెత్త బండ్లన్నీ అక్కడికి వెళ్తాయి. బండ్లన్నీ వచ్చే వరకు అక్కడే వెయిట్ చేసి ఆ బండ్లల్లో ఏదైనా చెత్త వేస్తున్నారు కదా, అవన్నీ తీసుకొని వాళ్ళు మూటలు కట్టుకుంటారనమాట. అది వీళ్ళ పని. వీళ్ళు పొద్దున్నే బయలుదేరేస్తారు, 7కంతా అక్కడికి వెళ్ళిపోతారనమాట. వెళ్ళిపోయేసి మళ్ళీ తొందరగా వెళ్ళిపోతారు, ఎందుకంటే ఇంకా చెత్త బండి వచ్చినప్పుడు మళ్ళీ వేరే వాళ్ళు వచ్చి చెత్త తీసుకుని ఆత్రం అనమాట వాళ్ళకి. అందుకని ఏం చేస్తారు, పొద్దున్నే వెళ్ళిపోతారు. భోజనాలు కూడా ఏం తీసుకెళ్ళరంటండి. మళ్ళీ సాయంత్రం 5 వరకు అక్కడే ఉండేది, తర్వాత ఇంటికి వచ్చి వంట చేసుకుని తింటారంట. ఇదే అనమాట వాళ్ళ పని. సరే నేను బోడిగోడలో తోటలో ఉన్నప్పుడు వాళ్ళకి అప్పుడప్పుడు వెళ్ళి పెట్టేదాన్ని అనమాట. ఒకసారి బోడిగోడ తోటలో వాళ్ళకి పెడితే, ఒకసారి డబ్బింగ్ యార్డ్ వాళ్ళకి పెట్టేదాన్ని. సరే అని చెప్పేసి ఈరోజు వెళ్దాంలే అని చెప్పి బయలుదేరాను. మంచి ఎండ. ఇదేనండి నేను గొడుగు తీసుకుని ఫస్ట్ సారి అన్నదాన కార్యక్రమాన్ని వేయడం. అక్కడ ఒక్క చెట్టు లేదు, ఏమీ లేదు. అయితే వాళ్ళు పాపం ఎండలో ఎలా పనిచేస్తున్నారు, కొంతమందికి చెప్పులు కూడా లేవు అనమాట పాపం. కొంతమంది చెప్పులు ఉన్నాయి, కొంతమంది చెప్పులు లేవు. అయితే తలా రెండు రెండు ప్యాకెట్లు అలా తీసుకున్నారనమాట. అంటే కొంతమంది పళ్ళ దగ్గర కూర్చో ఉంటారు కదా, వాళ్ళు అయితే రాలేదన్నమాట. అమ్మ వాళ్ళు అక్కడ కూర్చో ఉన్నారమ్మా, రాలేదు, వాళ్ళకి ఇవ్వండి చెప్పి తీసుకెళ్ళిపోయారు. అందరూ తలా రెండు రెండు ప్యాకెట్లు తీసుకెళ్లారు. ముఖ్యంగా ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించింది షేక్ ఫైరోజ్ కుటుంబ సభ్యులు అన్నమాట. వారికి మన సంస్థ తరఫున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. వాళ్ళు ఈరోజు ఆ బిర్యానీతో పాటు స్వీట్లు కూడా పెట్టారండి, జాంగ్రీ కూడా పెట్టారు వాళ్ళు అందరికీ. సరే, ఈరోజు షేక్ ఫ్యామిలీ, షేక్ ఫైరోజ్ కుటుంబ సభ్యులకు కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. వారు వారి కుటుంబ సభ్యులు ఆయుర ఆరోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఉండాలని, పిల్లలు బాగా చదువుకుని అభివృద్ధిలోకి రావాలని, వాళ్ళ కోరికలన్నీ నెరవేరాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను.
ఎంతో వాళ్ళు ఈరోజు ఎంతోమంది నిరుపేదల ఆకలి తీర్చారన్నమాట. వీరందరూ పాపం అన్నం తినకుండా అలాగే పనులు చేసుకుంటూ ఉంటారండి. అలాంటి వాళ్ళకి మనం ఈరోజు ఆహారాన్ని అందించాము. నాకు నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఎప్పుడు పోదాం పోదాం అనుకుంటున్నానో కుదరలేదు. అది ఏమో ఈరోజు ఎట్లనే వెళ్ళాలని చెప్పేసి ఎంత ఎండైనా కూడా బయలుదేరేసి వెళ్ళాను. నాతో పాటు ఈరోజు తాహిరా గారు కూడా వచ్చారు. వారికి కూడా మన సంస్థ తరఫున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. అంటే ఒక్కదాన్నే అంటే ఇట్లా బిర్యానీ ప్యాకెట్లు, మళ్ళీ అది గోంగూర, అది స్వీట్ ఇవ్వలేను ఒక్కదాన్ని. అందుకని నేను తాహిరా గారిని కూడా రమ్మన్నాను అనమాట. మీరు రండి, ఇక్కడ నాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది అట్లా అనేసి తీసుకెళ్ళాను అనమాట. ఆవిడ కూడా వచ్చారు. కొంచెం అన్నదాన కార్యక్రమం చాలా బాగా జరిగిందండి. చూడండి లభ్యంగా చూడండి ఒకసారి ఎక్కడెక్కడి నుంచి పరిగెత్తుకుని వస్తున్నారు చూడండి. వాడు చూసారా, అక్కడ దూరంగా ఉంటుంది. నేను ఫ్రంట్లో నిలబడుకున్నాను. నేను చాలా పెద్ద ఏరియా అది, లోపల చాలా మంది పనులు చేసుకుంటున్నారంట. వాళ్ళంతా వీళ్ళు తీసుకెళ్తారు కదా, అయితే ఆ తలా రెండు రెండు తీసుకెళ్ళిపోయారులేండి. తలా రెండు రెండు తీసుకెళ్ళి ప్రతి చేతు చూడండి, ప్రతి చేతు ఇద్దరు రెండు రెండు అంటే వాళ్ళ తరఫు నుంచి వాళ్ళ భర్త ఎవరు వచ్చి ఉంటారు కదా, వాళ్ళు కూడా తీసుకున్నారు. వాళ్ళ అమ్మ వచ్చి ఉంటే వాళ్ళ అమ్మకు, వాళ్ళ పిల్లలు వచ్చి ఉంటే వాళ్ళ పిల్లలకు అలా తీసుకెళ్ళిపోయారనమాట. ఈరోజు మరొకసారి షేక్ ఫైరోజ్ కుటుంబ సభ్యుల కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మన సంస్థ తరఫున ఎంతోమంది అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఎంతోమంది నిరుపేదల కడుపులు నింపుతున్నారు. అందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. ఈరోజు నాకు చాలా తృప్తిగా ఉంది. ఎందుకంటే ఆకలి మీద ఉన్న వాళ్ళకి మనం కరెక్ట్గా 12:30కి వెళ్ళి నేను ఈరోజు వాళ్ళకి ఆహారాన్ని అందించాను. ఎండ అయినా కూడా వెళ్ళాలి అనే ఒక ఉద్దేశంతో వెళ్ళేసి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించాను. అంటే ఎక్కడ చెట్టు లేకపోయినంత వరకు గొడుగు పెట్టుకున్నాను అనమాట. అంతే ఎండ ఎక్కువ ఉండింది. సరే, రేపు మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ మేము ముందు. అంతవరకు నమస్తే.